రైతులకు లాభసాటి వ్యవసాయం అందించడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని macherla శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి పేర్కొన్నారు. మండల పరిధిలోని అడిగొప్పల శ్రీ లక్ష్మీనరసింహ జిన్నింగ్ మెయిల్ నందు బుధవారం జిల్లా కలెక్టర్ సూరజ్ గనూరేతో కలిసి సీసీఐ ద్వారా ప్రతి కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం కొనుగోలు చేసే ప్రతి కనీస మద్దతు ధర, పత్తి నాణ్యత వంటివి తెలిపే వాల్ పోస్టర్లను విడుదల చేశారు. పత్తి కొనుగోలు కేంద్రాన్ని ఉద్దేశించి అని మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పత్తి కనీస ధర 8,110 రూపాయల నుంచి ప్రారంభమవుతుందని ఆయన పేర్కొన్నారు. ఈ కొనుగోలు కేంద్రాన్ని రైతులందరూ తప్పనిసరిగా సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ AD Jagadishwar Reddy, Macherla market yard chairman Rajaboina Madhu, vice chairman Gundala Srinivasarao, TDP యువ నాయకులు జూలకంటి అక్కిరెడ్డి, మండల నాయకులు పాల్గొన్నారు.
పత్తి రేటు మరి దారుణంగా పడిపోయిన పరిస్థితుల్లో కాటన్ కార్పొరేషన్ ద్వారా పత్తి కొనుగోలు చేసి అవకాశం ఉందా? మరి అది ఇంకా ముందే వేయాలని నాకు తెలియదు. మండలానికి ఒకటి రెండు పరిచయం, రెండు ఫ్లాట్లలో పరిచయం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఉపయోగించుకోవాలి. మీరు నాణ్యమైన పత్తి తీసుకొని వస్తే 8,100 వరకు కూడా కొనుగోలు చేస్తున్నారు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాలి, నాణ్యమైన పత్తికి మాత్రమే 8,100 వస్తుంది. మేము ఏ పత్తి తీసుకొని వచ్చినా 8,100 కొనాల్సిందే అని చెప్పి ఇక్కడ అనవసరమైన నాణ్యమైన పత్తిని తీసుకొని రావాలి. 8% తేమ ఉంటే ఇందాక 8,000 నుంచి 8,100 స్టేబుల్ని బట్టి ధర నిర్ణయించడం జరుగుతుంది. కాబట్టి రైతాంగం ప్రభుత్వం ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ పరిస్థితి నుంచి ఈ సంవత్సరం మొదలు పెట్టారు, భవిష్యత్తులో వీటిని కూడా పెంచుతారని చెప్పేసి రైతాంగానికి విజ్ఞప్తి చేస్తూ, రైతు సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్న ఈ ప్రభుత్వాన్ని అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. మరి ఫ్లడ్ టైంలో డ్రా చేసిన నీళ్ళను కూడా కౌంట్ చేయటం మూలంగా కొంత ఇబ్బందులు తలెత్తుతున్నాయి. కాబట్టి దయచేసి రైతులు వీలున్నంత ముందుగా రెండో పంటకు వెళ్ళేవాళ్ళు మొక్కజొన్న లాంటి తక్కువ నీటిని వాడుకునే పంటల్ని తొందరగా వేసుకోవాలి. వ్యవసాయ శాఖ వాళ్ళకు కూడా ఒక విజ్ఞప్తి, మరి జనుము కానీ, జనుము అంటున్నా సారీ, నువ్వులు కానీ, మరి ఏమైనా ఇతర పంటలు షార్ట్ టైంలో వచ్చే పంటలు ఏమన్నా ఉంటే రైతాంగాన్ని సూచించాల్సిందిగా కోరుతా ఉన్నాను.